యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును. దాగియుందును, నే దాగియుందును, దాగియుందును, నేను దాగియుందును. యేసు నీ కరములలో నేను దాగియుందును. యేసు నీదు కరములలో నేను దాగియుందును. బలమైన నీ హస్తం నాపైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే అందరూ నిండుకొందును, నే నిండుకొందును. బలమైన నీ హస్తం నాపైకి రాగా నీ శక్తితో నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును, నిండుకొందును, నే నిండుకొందును. గొప్ప కార్యము నేను చేతును, గొప్ప కార్యము నేను చేతును. అందరూ గొప్ప కార్యము నేను.
అమ్మా, మరి ప్రార్థన చేసుకుందాం. మరి ప్రార్థన చేసుకొని కళ్ళు మూసుకొని అందరూ కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా నీకు వందనాలు. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఇదిగో ఈ సమయంలో ప్రభా, ఈ స్థలంలో ప్రభా, నీ మందిర ఆవరణములో ప్రభా, నీ బిడ్డలను ప్రేమించి వారికి మీరు సిద్ధం చేసిన ఆహారాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభా, నిజమేనైనా నీ మందిరంలో ఆహారముండునట్లు అని ఇదిగో నాయన తండ్రి మలాకీ గ్రంథంలో మీరు రాయించారు. అయా, ఇదిగో నీ మందిరంలో తండ్రి ఇదిగో ఆహారం సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఆహారం తింటున్న నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరు సహాయము చేయండి నాయన. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఈ పరిచర్యను మీరు నానాటికి నానాటికి విస్తరింప చేయండి, అభివృద్ధి చేయండి. దేవానికి స్తోత్రాలు. ఇదిగో నాయన, మరి ప్రతిరోజు ఇక్కడ పరిచర్య చేస్తున్నా అయా, ఇదిగో నీ కుమార్తె ప్రభా సంతోషమ్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. నీ కుమార్తెకి మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని ఇవ్వండి నాయన, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ రోజు నాయన, ఇదిగో నీ కుమార్తె ఎస్తేరు కూడా ఈ పరిచర్యలో పాల్గొంటున్నందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో తనను, తన భర్తను దీవించండి, తనకిచ్చిన ముగ్గురు బిడ్డలను దీవించండి. ఈ పరిచర్యలో ఈ యొక్క పరిచర్యలో ఎవరైతే నాయన వారి హస్తాలు పెడుతున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నన్ను నా కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ అందరికీ. తినండి అమ్మా, తృప్తిగా తినండి. ఒకవేళ అడగని ఇడ్లీలు కావాల్సి వస్తే అడగండి, వేస్తాం. ఇడ్లీలు కావాల్సి వచ్చినా, చట్నీ కావాల్సి వచ్చినా. వాటర్ వేసేయమ్మా.